Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. మరో 12 గంటల్లో india వ్యాప్తంగా లాక్డౌన్. కేంద్ర ప్రభుత్వం ఈ విషయమై పెద్ద ఎత్తున కసరత్తు చేస్తోంది. లాక్డౌన్ విధించే దిశగా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటోంది. చైనాలో పుట్టిన hmpv virus ఇండియాలో క్రమంగా విస్తరిస్తుంది. ఇక ప్రభుత్వం మరో మార్గం లేక లాక్డౌన్ విధించాలని డిసైడ్ అయింది. ఎస్, ఇది నేను చెప్తున్న మాట కాదు. పని పాట లేని కొంతమంది విధవలు యూట్యూబ్లో social media వేదికగా ఇలాంటి వార్తలు ప్రసారం చేస్తున్నారు. కొన్ని ప్రధాన మీడియా సంస్థలు కూడా తమ యూట్యూబ్ ఛానల్స్లో ఇక లాక్డౌన్ వచ్చేసింది, మళ్ళీ లాక్డౌన్ వచ్చింది, ఇక ప్రజలు కష్టాలు పడాల్సిందే, hmpv virus పెద్ద ఎత్తున ఇండియాలో వ్యాపించింది, అదిగో hmpv, ఇదిగో hmpv, మొత్తం కబలిస్తోంది, ఇక లాక్డౌన్ మినహా మరో మార్గం లేదంటూ కొన్ని social media యూట్యూబ్ ఛానళ్ళు, కొన్ని ప్రధాన మీడియా ఛానల్స్ కూడా భయపెట్టే వార్తలు ప్రసారం చేస్తున్నాయి. మరి పరిస్థితి ఏంటి? నిజంగా లాక్డౌన్ విధిస్తున్నారా? ఇండియాలో hmpv virus అంతగా ప్రబలిందా? మరణాలు మొదలయ్యాయా? చైనాను సాకుగా చూపి చైనాలో పెద్ద ఎత్తున లాక్డౌన్ విధించారు. శ్మశానాలన్నీ మృతదేహాలతో నిండిపోయాయంటూ ఎప్పటికప్పుడు వీడియోలు చూపిస్తూ జనాలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు కొంతమంది యూట్యూబర్లు, ప్రధాన మీడియా సంస్థల్లో కొన్ని. నిజమేనా? చైనా అలా అతలాకుతలమైందా? ఇండియాలో లాక్డౌన్ విధిస్తారా? ఇప్పుడు జనాల్లో ఈ చర్చ మొదలైంది. చర్చ కంటే భయపడుతున్నారని చెప్పొచ్చు. మీడియా సంస్థలు అలా భయపెడుతున్నాయి. మరి ముఖ్యంగా social media, ఇదిగో రేపే లాక్డౌన్, 12 గంటల్లో లాక్డౌన్, మరో వారంలో లాక్డౌన్, ప్రధాని modi లాక్డౌన్కు నిర్ణయం తీసుకున్నారు, ఇలాంటి వార్తలే కనిపిస్తున్నాయి. ఇది నిజమేనా? ఇండియాలో నిజంగా లాక్డౌన్ చేసే పరిస్థితి ఉందా అంటే ఎంత మాత్రం లేదు. అన్నీ ఫేక్ వార్తలే. కేంద్రం ఈ విషయంలో క్లారిటీ ఇచ్చేసింది. hmpv virus వస్తే ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం, లాక్డౌన్ విధించే ఆలోచన లేదు, అలాంటి ప్రయత్నాలు లేవంటూ కేంద్రం పెద్ద ఎత్తున చాలా స్పష్టంగా క్లారిటీ ఇచ్చేసింది. సరే, కేంద్రం క్లారిటీ ఇచ్చింది, లాక్డౌన్ పరిస్థితులు లేవు, hmpv virus అంతగా మనకు ఎఫెక్ట్ కాదు. నిజానికి hmpv virus ఒక బక్వాస్ అని అందరికీ తెలుసు. కానీ యూట్యూబ్ ఛానల్స్లో వ్యూస్ పెంచుకోవడం కోసం, ప్రధాన మీడియా ఛానల్స్ రేటింగ్ పెంచుకోవడం కోసం అబద్ధాలను పదే పదే ప్రసారం చేస్తూ జనాల్ని భయపెడుతున్నాయి. అసలు వీళ్లకు బాధ్యతే లేదా?
లేక వీళ్ళ మైండ్లో hmpv virus చేరిపోయిందా? తెల్లారి లేస్తే యూట్యూబ్ ఛానల్స్ చూస్తే hmpv virus, lockdown, ఇవే వార్తలు. సరే, యూట్యూబర్లు కొంతమందికి బాధ్యత లేదనుకుందాం. కాస్తో కూస్తో పేరున్న ఛానల్స్ కూడా hmpv గురించి ప్రధానంగా వార్తలు ప్రసారం చేస్తున్నారు. అంటే వీళ్ళకెవరికి బాధ్యత లేదా? జనాల్ని భయపెట్టడమే వీళ్ళ లక్ష్యమా? అసలు వైరసే లేదు బై, అది ఎప్పుడు ఉండేదే. మన పిల్లలకు ఎప్పుడు వచ్చే జలుబు, దగ్గు, జ్వరాలే. గతంలో చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, వైరస్ అనేది ఒక బక్వాస్. వస్తే తట్టుకుంటారేమో, ఎదుర్కొంటారేమో. మన వాళ్లకు అన్ని వైరస్లను ఎదుర్కొనే శక్తి ఇప్పుడు వచ్చేసింది. మరి పరిస్థితి సీరియస్గా ఉంటే కేంద్రం ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటుంది. కానీ ఆలు లేదు చూలు లేదన్నట్టుగా ఈ యూట్యూబర్లు, కొంతమంది మీడియా సంస్థలు ఇలా ఎందుకు వార్తలు ప్రసారం చేస్తున్నాయో అర్థం కావట్లేదు. జనాలు ఈ ఛానల్స్ని నమ్మొద్దు. కేంద్రం చాలా స్పష్టమైన ప్రకటన చేసింది, ఎలాంటి లాక్డౌన్ అవకాశాలు లేవని, అలాంటి ప్రతిపాదన కూడా లేదని. మరి ఇలాంటి చెత్తనా కొడుకుల వార్తలు విని టెన్షన్ గురి కావద్దు. మనకు లాక్డౌన్ లేనే లేదు. నేనేం చెప్తానంటే, hmpv virus గురించి ఇంతగా ప్రసారాలు చేస్తున్నారు, ఇంతగా ప్రచారం చేస్తున్నారు. వీళ్లకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే చైనాకు వెళ్ళాలి. క్షేత్రస్థాయి రిపోర్టు వాస్తవికంగా యూట్యూబ్లలో వచ్చే ఫేక్ న్యూస్ కాదు, వాస్తవికతను చూపాలి. అక్కడ ఏం జరుగుతుంది, నిజంగా చైనా అతలాకుతలమైందా, ఇలాంటి వార్తలు ప్రసారం చేయాలి. అక్కడి చాలామంది మన ఇండియన్స్ కూడా మేమంతా క్షేమంగా ఉన్నాం, ఎలాంటి అత్యవసర పరిస్థితి ఇక్కడ లేదంటూ వాళ్ళు వీడియోలు పోస్ట్ చేస్తున్నారు. ఘనత వహించిన మన యూట్యూబర్లు, కొంతమంది మీడియా సంస్థల రిపోర్టర్లు దమ్ము ధైర్యం నిజంగా ఉంటే, నిజం చెప్పాలని తపన ఉంటే చైనాకు వెళ్ళాలి. అక్కడ క్షేత్రస్థాయి రిపోర్టింగ్ చేయాలి, గ్రౌండ్ రిపోర్ట్ చేయాలి. నిజంగా hmpv ఉందా లేదా అక్కడికి వెళ్ళి చెప్పండి, అక్కడికి వెళ్ళి న్యూస్ ప్రజెంట్ చేయండి. ఖచ్చితంగా నమ్ముతాం, మీరు చెప్పేదే నమ్ముతాం. కానీ ఇలా సోది చెప్పి ప్రజల్ని భయపెట్టొద్దు.